నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు కుంభరాశి వారికి టారో ప్రిడిక్షన్ ప్రకారం ఫిబ్ మంత్లో ఎలా ఉంటుంది?
ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కుంభ రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అనేది మనం చూద్దాం అన్నమాట. ఓకే, మీరు ఎక్కువ టైం ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి కుంభరాశి వాళ్ళు. ఫ్యామిలీని వదిలేసి అక్కడక్కడ తిరుగుతాను, నా ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే ఫ్యామిలీ వాళ్ళని చాలా డిసప్పాయింట్ చేసిన వాళ్ళు అవుతారు. గొడవలు అవుతాయి ఎలా అన్నాను, కాకపోతే బయటకు చెప్పుకోలేరు, డిస్టర్బ్డ్గా ఉంటారు.
డిస్టర్బ్ అయిపోయి.
మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడంతా అలా మొహం అంతా అలా పెట్టుకొని ఉంటారు ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానివ్వండి. సో అది పెళ్లి కాని వాళ్ళైతే మీ పేరెంట్స్ తోటి, పెళ్ళైన వాళ్ళైతే మీ వైఫ్ అండ్ కిడ్స్ తోటి ఎక్కువగా టైం స్పెండ్ చేయండి. అలాగే అదేవిధంగా ఓకే ఓకే మీకు ఏదైనా ఆపర్చునిటీస్ వస్తే, ఇప్పటిదాకా మేబీ మీరు జాబ్స్ కోసం ట్రై చేసినా లేకపోతే ఏదైనా బిజినెస్లో ఉన్నప్పుడు మీకు రకరకాల బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తే కనుక ఏ చిన్న ఆపర్చునిటీనైనా తీసుకు అది యాక్సెప్ట్ చేయడానికి చూడండి. నో చెప్పకుండా ఎనీథింగ్ is good అనమాట. అంటే ఇది చిన్నది దాన్ని జస్టిఫై చేయకండి. మీకు ఫస్ట్ కావాల్సింది మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేసే ఏదైనా ఆపర్చునిటీ ఏదో రకంగా, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయల బిజినెస్ ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు, కానీ లక్ష ప్లేస్లో పదివేలది వచ్చింది. అమ్మా ఈ పదివేలది నేను ఎందుకు చేస్తానని కాకుండా పదివేలది తీసుకుంటే అది ఒక మీకు ఒక ఫస్ట్ స్టెప్ అనమాట. అది ఆ ఫస్ట్ స్టెప్ వేయడం చాలా చాలా అవసరం.
ఓకే.
కాబట్టి ఎంత చిన్న ఆపర్చునిటీ వచ్చినా దాన్ని ఇమీడియట్గా గ్రాప్ చేయండి. Same in terms of job కూడా, జాబ్ కూడా నేను ఇది చేయనా చేయనా, నా లెవెల్ ఏదో నెక్స్ట్ లెవెల్లో ఉంటాను నేను, నాకు ఈ జాబ్ తక్కువ అట్లా కాకుండా మీరు ఏ జాబ్ వచ్చినా తీసుకునేలాగా ఒకటి ట్రై చేస్తే సరిపోతుంది. Okay, and yeah at the same time అంటే జనరల్గా ఓకే ఈ కార్డ్స్ నాకు వేరే వాళ్ళ దగ్గర ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వస్తుంది. ఎవరైనా వెపన్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, లైక్ చాలా మందికి గన్ లైసెన్సెస్ కానీ, చాలా మందికి బయటకు వెళ్ళేటప్పుడు ఈ <coughs> నైఫ్స్ అవి బయటకు పట్టుకెళ్ళే ఇవి చాలా ఉన్నాయి. So be careful with that అనమాట. సో ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఎట్లా పడితే అట్లా వెపన్స్ అవి యూజ్ చేయకండి, ఎనీథింగ్ అనమాట. కోపం వచ్చినప్పుడు అది చేతిలో తీసుకొని ఏదో, సో అది ఇండికేట్ చేస్తుంది. జనరల్గా నాకు ఫస్ట్ టైం ఇట్లాంటి రీడింగ్ వచ్చింది.
ఓకే, కేర్ఫుల్.
సో బీ లిటిల్ కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. సో వెపన్స్ యూజ్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్త. దత్తాత్రేయ స్వామి ఆరాధన ఎక్కువగా చేయండి. మీకు ఒకవేళ కుదిరితే ఏదైనా గురు దేవుడు ఆలయానికి వెళ్ళడం, అంటే ఇంటి దగ్గర ఎలాగో మనకి బా చాలా టెంపుల్స్ ఉంటాయి, అది కాకుండా కొంచెం దూరంగా ఉండే ఏదైనా, అంటే ఒకసారి ప్లేస్ షిఫ్ట్ అయ్యి వస్తే మీ లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ చూస్తూ ఉంటారనమాట. చాలామంది ఈ రాశి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు కొన్ని విషయాల్లో.
ఓకే.
స్టాగ్నెంట్గా ఉన్నాను, ఎక్కడికి ఏమీ కదలట్లేదు, మనసు మనసు చాలా హెవీగా ఉండడం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఎనీ గురుదేవుడు ఆలయం, లైక్ మనకు మంత్రాలయం ఉంది, దత్తాత్రేయ స్వామి టెంపుల్స్ ఉన్నాయి, ఏ మీకు ఏ ప్లేస్ ఇష్టం అనిపిస్తే అక్కడికి మీ స్తోమతకి తగ్గట్టు మీ టైమ్ ఇవన్నీ చూసుకుని దగ్గరలో ఉన్న ప్లేస్, దూరంలో ఉన్న ప్లేస్, ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి వస్తే సరిపోతుంది. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళినప్పుడు Red colour, red colour ఫెబ్లో red, I mean Valentine month కూడా కాబట్టి ఓకే మీకు రెడ్ కలర్ ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది.
Red colour Feb month మొత్తం. ఓకే.
సో రెడ్ కలర్ని యూజ్ చేయడానికి చూడండి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా కనపడుతున్నాయి, లైక్ గ్యాస్ట్రైటిస్ కానీ స్టమక్ అప్సెట్స్ అవ్వడం కాబట్టి బయట ఆహారాన్ని ఎంత తగ్గించుకొని లిక్విడ్స్ ఎంతగా తీసుకుంటే మీకు ఓవరాల్గా హెల్త్ అంత బాగుంటుంది అనమాట.
హ్మ్. ఉంటుంది. చాలా చక్కగా తెలియజేశారండి. Thank you so much.
నమస్తే మా.